ఒక ప్రశ్న బ్రదర్, ఫాస్టింగ్కి ఒక స్పెసిఫిక్ టైం ఉందా? అంటే ఇంత ఇంత టైం చేయాలి అంటే
అంటే పాత నిబంధన సహోదరులు అడిగిన ప్రశ్న ఏమిటంటే ఫాస్టింగ్కి ఒక ప్రత్యేకమైనటువంటి నిర్దిష్టమైన సమయం ఉంటుందా అని. పాత నిబంధనలో అయితే దేవుడే ఏం చేస్తాడంటే వాళ్లకు పండుగ తేదీలు అయితేనేమి, ఉపవాస దినాలు అయితేనేమి ఇవన్నీ ప్రకటించాడు. దాని ప్రకారం వాళ్ళు చేసేవాళ్ళు. పాత నిబంధనలో ఉపవాసం అనేది ఆజ్ఞ. అయ్యా నాకు బీపీ ఉంది, షుగర్ ఉంది అంటే కుదరదు, నువ్వు చచ్చినట్టు ఉపవాసం చేయాల్సిందే. కానీ క్రొత్త నిబంధనలో ఆజ్ఞ కాదు, అంటే బలవంతం ఏమీ లేదు. నేను చేస్తాను అంటే మన ఇష్టం చేయొచ్చు, నేను చెయ్యను అంటే పర్వాలేదు, ఎందుకంటే ఆజ్ఞ లేదు. కానీ ఉపవాస ప్రార్థన వల్ల మాత్రం ప్రత్యేకమైనటువంటి బలం అనేది వస్తుంది, అంటే ఆత్మీయ బలం అన్నమాట. ఒకనొక సందర్భంలో క్రీస్తు ప్రభు దగ్గర ఒక మోగమైన చెవిటి దయ్యం మేము ఎందుకు వదలకొట్టలేకపోయామంటే ఇది ఉపవాస ప్రార్థన వల్లనే కానీ మరి దేని వలన వదిలిపోదండి. అంటే ఉపవాస ప్రార్థన చాలా బలాన్ని ఇస్తుంది. క్రీస్తు ప్రభు కూడా ముఖ్యమైన నిర్ణయాల ముందు ఆయన ఉపవాసం ఉన్నట్లుగా చూస్తూ ఉంటాం. అలాగనే క్రొత్త నిబంధన సంఘంలో కూడా, క్రొత్త నిబంధనలో ఉపవాసం ఆజ్ఞ లేదు, కానీ క్రొత్త నిబంధనలో సంఘాలు కూడా ఉపవాసం ఉంటాయి. మనం అపోస్తులైన పౌలుని కూడా సువార్త ప్రయాణానికి పంపించేటప్పుడు వాళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి పంపిస్తూ ఉంటారు. అలాగనే కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో కూడా ఉపవాస ప్రార్థన ఎలా చేయాలో విధానం చెప్తాడు. అంటే ఉందనే అర్థం, కానీ ఒక ప్రత్యేకమైన నిర్దిష్టమైన సమయం లేదు. అయితే కొందరు అడుగుతూ ఉంటారు, అంటే ఉపవాసం అనేది నేను ఎప్పుడు ఉండాలి అని. మీ ఇష్టం, ఎప్పుడైనా ఉండొచ్చు. అంటే ఎన్ని రోజులు ఉండాలి అని మీ ఇష్టం. అది ఒక్కొక్కరు ఒక రోజు ఉంటామంటారు, మీ ఇష్టం ఉండండి. 2 రోజులు ఉంటారు, మీ ఇష్టం ఉండండి. వారం ఉంటాం ఉండండి. 40 రోజులు ఉంటాం ఉండండి. అంటే ఉపవాసంలో మళ్ళీ ఎన్ని రకాలు ఉన్నాయని అంటూ, అంటే కొంతమంది మీరు ఎక్కువగా కనుక చూసినట్లయితే ప్రతిదీ అబ్జల్యూట్ ఫాస్టింగ్ కాదు. అంటే అబ్జల్యూట్ ఫాస్టింగ్ అంటే మనము ఘన పదార్థము కానీ లేకపోతే ఈవెన్ లిక్విడ్స్ కూడా తీసుకోకుండా అబ్జల్యూట్గా ఫాస్టింగ్ ఉండటం. అట్లా కాకుండా మనము ఆహారం అంటే ఘన పదార్థాలు మానేసామనుకోండి, అది కూడా ఒక రకంగా ఫాస్టింగ్ అని ఎంచబడుతూ ఉంటుంది. కాబట్టి ఏ రకమైన ఫాస్టింగ్ అనేటువంటిది కూడా మీ ఇష్టం, అది మీరు ఎట్లా ఎంపిక చేసుకుంటారనేది. కానీ మనిషి తన్ను తాను బాధపరుచుకోవటం ఉపవాసం అంటే. ఉపవాసం అంటే మన శరీరాన్ని నిజంగా ఆకలి అంటే లోపల యాసిడ్ వస్తూ ఉంటుంది, మనిషి మెలితిరిగిపోతూ ఉంటాడు ఆకలికి. అలాంటిది 1-2 రోజులు దాటిన తర్వాత చూడాలి, మనిషి ఆకలితోటి భయంకరమైన వేదన అనుభవిస్తూ ఉంటాడు. మనం ఎంతగా మనల్ని మనం బాధించుకుంటామో దేవుడు అంతగా మన వైపు చూస్తూ ఉంటాడు.
లెస్ దాన్ వన్ డే అంటే 24 అవర్స్కి తక్కువ చేయొచ్చా బ్రదర్?
చేయొచ్చు. అంటే వాస్తవంగా యూదుల్లో కనుక మీరు చూసినట్లయితే వాళ్ళు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు చేసేవాళ్ళు. 24 అవర్స్ కాదు, వాళ్ళకి సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు చేసేవాళ్ళు. అది ఒక రోజు పరిగణించేటువంటి వాళ్ళు ఎక్కువ రోజులు చేసినటువంటిది కూడా చూస్తూ ఉంటాం. ఏలియా 40 రోజులు ఉన్నట్లుగా, లేదంటే క్రీస్తు ప్రభు 40 రోజులు ఉన్నట్లుగా, అనేక మంది భక్తులు మోషే కూడా 40 రోజులు ఉన్నట్లుగా ఇదంతా చూస్తూ ఉంటాం. అంటే వాస్తవంగా ఫాస్టింగ్ కొత్తగా ప్రారంభించే వాళ్ళకి నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఫాస్టింగ్ మొదలు పెట్టాలి కదా అని ఒక్కసారి 24 గంటలు పుచ్చుకోవద్దు, అబ్సల్యూట్ ఫాస్టింగ్లోకి వెళ్ళొద్దు. మీకు ఆరోగ్య సమస్యలు వస్తే కనుక ఇంకా ఎక్కువ అవుతాయి. ఒకవేళ ఏ ఆరోగ్య సమస్య లేకపోతే కూడా మీరు ఫాస్టింగ్ చేయాలి అని కనుక అనుకుంటే, మీకు అస్సలు అలవాటు లేకపోతే, కొంతమంది కళ్ళు తిరిగి డామని పడిపోయేటట్లు ఉన్నామంటారు, అట్లా చేయొద్దు ఎప్పుడు కూడా. మీరు ఫాస్టింగ్ చేయాలంటే మీకు 3 పూటలు తినే అలవాటు ఉందనుకోండి, మొదట ఏం చేస్తారంటే ఒక పూట మీరు మానేసేయండి, ఉదయం పూట మానేసేయండి, మధ్యాహ్నము రాత్రి తినండి, లేదంటే రాత్రి మానేసేయండి, ఉదయము మధ్యాహ్నం తినండి. ఒక పూటకి ముందు మీ శరీరము అలవాటు పడాలి. అలవాటు పడ్డ తర్వాత ఏం చేస్తారంటే తర్వాత 2 పూటలు మానేసేయండి. అంటే ఒక్కరోజు ఒక్కసారి ఆహారం, ఉదయం తిన్నారు లేదా మధ్యాహ్నం తిన్నారు, మళ్ళా రేపు మధ్యాహ్నం. ఆ తర్వాత మీ శరీరం దాన్ని అలవాటు చేసుకున్న తర్వాత అప్పుడు రోజు పూర్తిగా మానేయండి. ఒకేసారి మానేయటం కూడా మంచిది కాదు. ఇక ఆ తర్వాత ఫస్ట్ 24 అవర్స్ మీరు ఫాస్టింగ్ బాగా చేయగలిగితే నెక్స్ట్ 48 అవర్స్ లెవెల్లోకి వెళ్ళండి. ఆ తర్వాత 72 అవర్స్లోకి వెళ్ళండి. ఒక్కసారి 40 రోజులు మొదలు పెడతా భక్తులు అందరూ చేశారని మొదలు పెట్టొద్దు, అలా ఉండలేము మనం.